నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
లోక్సభ ఎన్నికల వేళ ఉల్లి ఎగుమతుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పొరుగునున్న దేశాలకు లక్ష టన్నులకు పైగా ఉల్లి ఎగుమతులను అనుమతించింది. ఎన్నికల వేళ మహారాష్ట్రలో ఉల్లి రైతులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు అంటూ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి.
కేంద్రం నిర్ణయంతో ఉల్లి రైతులకు, ముఖ్యంగా మహారాష్ట్ర వాసులకు మేలు జరగనుంది. Bangladesh, Sri Lanka, Bhutan, Bahrain, Mauritius, United Arab ఎమిరేట్స్లకు ఉల్లి ఎగుమతులపై ఉన్న నిషేధాన్ని కేంద్రం ఎత్తివేసింది. దీంతో పాటు మధ్య ఆసియా, ఐరోపా దేశాలకు మరో రెండు వేల టన్నుల తెల్లటి రకం ఉల్లి ఎగుమతులకు అనుమతులిచ్చింది. ఈ ఎత్తివేత ఐదు నెలల పాటు అమల్లో ఉంటుందని కేంద్రం తెలిపింది. ఈ దేశాలకు ఉల్లిని ఎగుమతి చేసే agency National Cooperative Exports Limited N C E L దేశీయ ఉత్పత్తులను చర్చల ప్రాతిపదికన వంద శాతం ముందస్తు చెల్లింపు రేటుతో ఎల్ వన్లో ఈ ప్లాట్ఫారం ద్వారా సేకరించి సరఫరా చేసిందని వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఖరీఫ్, రబీలో పంట దిగుబడి తగ్గటం, అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ పెరిగిన నేపథ్యంలో గత ఏడాది డిసెంబర్ ఎనిమిదిన కేంద్రం ఉల్లి ఎగుమతులపై నిషేధం విధించిన విషయం తెలిసిందే. అయితే ఉల్లి వ్యాపారులలో ఒక వర్గం మాత్రం నిషేధం ఎత్తివేతలపై పెదవి విరిచింది. స్థానిక వ్యాపారి వికాస్ సింగ్ మాట్లాడుతూ, నాసిక్ నుంచి ప్రతి నెల నలభై ఎనిమిది వేల టన్నులు ఉల్లి ఎగుమతి అవుతుంది. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ వంటి ఇతర జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి తక్కువ మొత్తంలో ఎగుమతి జరుగుతుంది. ఇంత తక్కువ మొత్తంలో ఎగుమతికి అనుమతించడం వల్ల ప్రయోజనం పెద్దగా ఉండదు. ఏపీఎంసీల్లో ధరలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది అని అన్నారు.